మీరు ఎందుకు ఊరుకుంటున్నారు?
నేను
మీ ఇళ్లలో పెట్టుకోవచ్చు తీసుకెళ్ళి.
ఎవరన్నారా నాకెందుకు
అంకుల్ నేను చెప్తా
అంత ప్రేమ ఉన్న అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోవచ్చుగా.
చెబుతున్నారు? మీరు ఏదన్నా కూడా మంచిదేనా మరి? నేనేం చేస్తున్నా, మీరు ఎందుకు అనిపించుకోవాలని అంటున్నాను.
అంకుల్
చూస్తే మీరు నిజంగా ఈ పప్పీస్ అన్ని ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త ముందుకు వచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇబ్రహీంపట్నం, మాది వచ్చేసి విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం. నిజంగా అండి నాకు ఎలా అంటే నేను అడుగడుగునా నా శత్రువులే ఉన్నారు ఇక్కడైతే. ఏంటిదని నేను చెప్తున్నా కదా, ఇది రోడ్డా ఇల్లా, లేదంటే ఇక్కడ ఎక్కడ ఏదైనా ఇల్లు ఉందా, గేట్ ఉందా?
కాదమ్మా,
ఆగండి అసలు మీరు అన్నారు కదా ఇంటి ముందు పెట్ట ఇట్లా పెట్టండి అనేసి, దానికి నేను చెప్తున్నా. నేను ఇక్కడ ఏదైనా గేట్ ఉందా నాకు అది ఒకటి చూపించండి. ఏమొద్దు,
కాదు, నేను అనే మాట వినిపించుకోరా మీరు?
నేను ఏం మాట్లాడాలి మిమ్మల్ని, అసలు ఒక్క మాట కూడా అలా నేను.
నేను కాదు కాదు నేను బాబుతో మనం చెప్పా, నాన్న
ఇప్పుడు వాడు అదే సమాధానం ఇచ్చాడు. ఏం చెప్పిస్తాను నువ్వు అది చెప్పు నాకు.
ఆడ క్రాసింగ్ అవుతుంది. ఈ నాలుగు రోజులు ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, దాని తర్వాత తీసుకెళ్ళి ఆ డివైడర్ దగ్గర పెట్టుకోవచ్చు.
అదే కదా చెప్పింది.
ఇప్పుడే పెట్టాను అనుకోండి నేను, ఆ రోడ్డు మీద గోలేదు.
అంటే మీరు చెబుతూ ఉండాలి, మేము వినుంటూ ఉండాల్సిందే.
మరి అక్కడ వాళ్ళు గొడవ అవుతుంది
మా
అంకుల్
కదా, రోడ్డు మీద బళ్ళు వస్తున్నాయి,
మాట మాత్రం వినరనమాట.
అంకుల్ మీ మాట విన్నా కాబట్టే నేను నాలుగు రోజుల తర్వాత ఆడ పెడతా అన్నా.
బళ్ళు వస్తున్నాయి, రోడ్డు మీద వస్తుంది. ఏంటంటే ఆ మాట మేము అబద్ధం చెబుతున్నా, నిజమేగా చెప్పేది, నిజమేగా చెప్పేది, నేను అబద్ధం చెబుతున్నానా?
నా నేను అన్నానా చెప్పండి? నాలుగు రోజుల తర్వాత పెడతా అన్నాక నేను నేను నాలుగు రోజుల తర్వాత ఆడ పెడతా. ఇప్పుడు ఆడ క్రాసింగ్ జరుగుతుంది.
నేను నీకు చెప్పి నాలుగు రోజులు అయిపోయిందిగా.
నెల రోజులు ఆడైంది. ఇండిపెండెన్స్ ముందు రోజు చెప్పింది, రిపబ్లిక్ డే ముందు రోజు.
అవును, ఇవాళ నాలుగు రోజులు అవ్వలేదా
అది క్రాసింగ్ అవ అవ్వకుండా రోడ్డు మీద పెడితే జనాలకు గోల అవ్వదు అంకుల్.
ఏ నాలుగు రోజులు వారం అయిపోయింది.
ఏం మరి ఇక్కడ గో గోల్ అవ్వట్లేదా?
ఎప్పటి నుంచి అవ్వట్లేదా? నాలుగు రోజులు అయితే ఆడ తీసుకెళ్ళి పెడతానుగా.
అందుకనే కదా నలుగురు పిల్లలందరూ మిస్ అయిపోయినాయి.
నేను అడిగిన నేను ఇంత ముందు మిమ్మల్ని ఎప్పుడూ అనలేదు. నన్ను ఏమన్నారు తెలుసా ఊళ్ళో వాళ్ళందరూ?
ఒక్క నిమిషం అంకులు, మిమ్మల్ని ఎవరన్నారు నాకు అది ఒక్కటి చెప్పండి.
ఒక్క మాట ఒక్క మాటేనండి. ఎవ్ అంటే నేను వెళ్ళి చూపించమంటారు తీసుకెళ్ళి?
ఎవరు అన్నారు మిమ్మల్ని మరి కదా? మిమ్మల్ని నాకు ఏముంది, మీరు అన్నం పెడుతున్నారా?
అవును,
మీరు అన్నం పెడతారు, మీరు వాళ్ళని
మీరు కూడా
నా
పోషిస్తున్నారు, వాళ్ళు
చెప్పాలి అప్పుడు.
మాట వినరండి అమ్మా.
మాట్లాడి మీరు ఎందుకు ఊరుకుంటున్నారు?
మీ ఇష్టం చేసుకోండి, చేసుకోండి, చేసుకోండి.
మరి అది మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? మీరు ఎందుకు
నేను
మీ ఇళ్లలో పెట్టుకోవచ్చు తీసుకెళ్ళి.
ఊరుకుంటున్నారు? ఎవరన్నారా నాకెందుకు
అంకుల్ నేను
అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఇళ్లలో
చెబుతున్నావు?
చెప్తున్నా,
పెట్టుకోవచ్చుగా.
నాకెందుకు చెబుతున్నారు? ఎవరన్నారా నాకెందుకు చెబుతున్నావు?
అంకుల్ నేను చెప్తున్నా, నాలుగు రోజుల తర్వాత తీసుకెళ్ళి ఆడ పెడతాను.
నాకు చెప్పొద్దు.
ఆడ క్రాసింగ్ జరుగుతుంది రోడ్డు మీద.
నాలుగు రోజులు
నన్ను
మరి అయిపోయింది
అన్నావు, మళ్ళీ వాళ్ళు నాలుగు రోజులు
అడిగితే నేను
కదా,
అవ్వలేదా?
సమాధానం ఇస్తాను అంతవరకే.
నాలుగు రోజులు అవ్వలేదా?
అది అవ్వద్దు అంకుల్. ఆడ ఆడ గోల జరిగిద్ది, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
ఏంటి గోల జరుగుద్ది? ఎందుకంటే గోల జరుగుతుందా?
ఏడు ఎప్పటి నుంచో పెడుతున్నాగా.
ఇక్కడ గోల జరగట్లేదా?
నలుగురు పిల్లలు
ఆహా, ఏడు ఎప్పటి నుంచో పెడుతున్నాడు, ఏడైందా?
ఇక్కడ మా గోల జరగట్లేదా?
ఆహా,
ఎప్పటి నుంచో పెడుతున్నారు, నేను అనలా. కానీ మొన్న అందరూ అడిగారు నన్ను, సత్యనారాయణ గారు మీకు బుద్ధున్న జ్ఞానం లేదా ఏంటి అసలు ఏది?
మరి ఇంకొక నాలుగైదు రోజులు ఓర్చుకోండి. మీరు సమాధానం ఇవ్వట్లేదు వాళ్ళకి.
మేమైతే అనిపించుకోము, మేము మేము మంచి పని చేస్తున్నాం, చెడ్డ పని చేయట్లేదు.
నేనైతే అంటానేంటి, నేనైతే అడుగుతాను వాళ్ళు తిరిగి, మీరు కూడా
మీరు మీరు
మంచిదే చేస్తున్నాం, మంచిగానే అన్నం పెట్టాలి.
చెప్పాలి.
ఎదుటోళ్ళ మాట వినిపించుకోరు. మీ ఇష్టం కానీ చేసుకోండి, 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 మీ ఇష్టం చేసుకోండి.
ఎవరు మీరేదన్నా కూడా నాకు మంచిదేనా? మీరేదన్నా కూడా మంచిదేనా మరి?
అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఇంట్లో తీసుకొని పెట్టుకోవచ్చుగా.
నేనేం చేస్తున్నా, మీరు ఎందుకు అనిపించుకోవాలని అంటున్నా నేను.
అంకుల్ ఈ మాటలు మంచిది కాదు.
ఒకరి చేత మీరు ఎందుకు అనిపించుకోవాలి?
ఇప్పుడు నేను నిన్న
మీరు అడిగినప్పుడు నేను
మీరు పెద్దోళ్ళు
అన్నాను,
చెప్పాను,
అయ్యి మీరు ఎందుకు అనిపించుకుంటున్నారు అంటున్నా నేను. అది మిమ్మల్ని
నేను మొన్నే మీకు చెప్పాను
అనిపించుకోవడం
అడిగేది, నేను మంచి
అంకుల్.
అంటే నేను చేసిన కరెక్ట్ కాదా?
అంటున్నా మిమ్మల్ని చెడు అనట్లా. నేను
అది నన్ను అడిగారు ఆ మాట ఏం సమాధానం చెప్పినావు?
నేను అదే అంటున్నాను అంకుల్, మా చెప్పండి నేను చెప్తాను వాళ్ళకి.
నేనేం చెప్తున్నా, నేను మంచిగా చెప్తున్నా మీకు.
ఏం చెప్తారు మీరు?
మీరు కూడా ఆపరేషన్ చేయించా, నేను చెప్తాను వాళ్ళకి సమాధానం.
మీరేం చెప్తారు? ఏం చెప్తారు మీరు? నన్ను అడిగింది అడిగింది నన్ను
మరి మీరు చెప్పాలి అప్పుడు.
ఏమని చెప్పమంటారు?
మరి మీరు ఏరు కూడా మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు, మీరు ఎందుకు ఊరుకుంటున్నారు అంటున్నా నేను.
ఏమండి ఇక్కడ ఆపరేషన్ చేయించాం, పిల్లలు కూడా తక్కువైనాయి, నాలుగు రోజులు అయితే
అదే మరి
ఈ గోల్ అంటే ఏంటి?
వెళ్ళిపోతాయండి అంటారు.
రైట్ గోల్ ఉంది, ఈ గోల్ ఏంటి అంటున్నారు, ఈ గోల్ ఏంటి అంటున్నారు.
మరి కుక్కలంత తర్వాత గోల ఉంటుంది, గోల
కుక్కలంతా ఇళ్ళల్లో
ఎందుకు
లేకుండా
రోడ్ల మీద ఉండవా
ఆ రోడ్లో ఉందా, ఆ రోడ్లో ఉందా, ఆ రోడ్లో ఉందా?
అయితే ఉండదు కదా అంకుల్. కానీ ఆడికెళ్ళి పెడతాను మీరు అనట్లేదుగా.
అలా కాదన్నా, మీరు తెల్లారులైతే మొహం చూసుకోవచ్చు.
అన్ని రోడ్ల ఉన్నాయి.
అక్కడైతేనేమో ఉండకూడదంట రాణమ్మ బజార్లోని, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. అంటే నేను చెప్పా కూడా క్రాసింగ్ జరుగుతుంది కదా అక్కడ, నాలుగు రోజులు అయిన తర్వాత ఇంకొంచెం కాలంటే ఎడని పెడతాం, అక్కడక్కడైతే కొట్టుకుంటా ఉంటారు కదా, బళ్ళు వస్తూ ఉంటున్నాయి, కనబడుకుంటా అరే పుట్టుగా ఇట్రా నేను మాట్లాడుతున్నాను.
రే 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 ప్లేట్ ఆడకరా, రే రే ప్లేట్ ఆడకరా, రే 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 ప్లేట్ ఆడకరా రే.
అరే ఇట్రా అన్నం లేదు అందులోని.
సరే సరే నువ్వు మాట్లాడు, నేను తీసుకొస్తాను వెళ్ళి, నువ్వు మాట్లాడు చెప్పు.
ఇలా చేస్తున్నారు. ఏం చే మరీ పగబట్టినట్టు చేస్తున్నారండి ఇక్కడ వాళ్ళు అయితే చాలా మంది. నేను ఎందుకులే ఎందుకులే అని చెప్పేసి వదిలేసాను. నేను కేసు వీడియో కూడా చేద్దాం అనుకోని కూడా నేను వదిలేసాను. నేను కొంతమంది పేర్లు చెప్పక నేను పేర్లు చెప్పాల్సి వచ్చేది, మళ్ళీ వదిలే మళ్ళీ మా మీదకి వస్తారు నైట్ టైం అని చెప్పేసి అంటే వచ్చి బెదిరించారు వాళ్ళు. వాళ్ళు కూడా అంతే. అది మరి ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు తెలియట్లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా కావాలని చేస్తున్నారు. పిల్లలందరూ నేను చంపేశారు. నేను వాళ్ళ మీద అసలు కేసు కూడా పెట్టలేదు కనీసం. ఇప్పుడు ఇది ఎలుకలు మందు పెట్టేసేసి ఇచ్చేసారు. ఇప్పుడు తొమ్మిది పిల్లలు ఉన్నారు అంతే. ఆ పిల్లల్ని కూడా ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు వాళ్ళు. మరి వాళ్ళకి ఏం అడ్డు వచ్చింది చెప్పండి? అన్నం పెట్టడం తప్ప అసలుకి, నేను చేసేది తప్ప, నేను అన్నం పెట్టడం తప్ప అసలు నా తెలియగడు తప్ప తప్పుడు వచ్చేసి మాట్లాడుతున్నారు నన్ను. అది ఈ ఊర్లో కావాలని మాట్లాడుతున్నారు అసలుకి. ఎందుకులే ఎందుకులే అని చెప్పి వదిలేస్తున్నారు. అసలు మానవత్వ మనుషులేనా అనిపిస్తుంది ఇక్కడ వాళ్ళు. మరి అన్నం తింటున్నారు గడ్డి తింటున్నారు నాకు తెలియట్లేదు. అసలు మానవత్వం ఉందా మనుషులు? కానీ మాట్లాడితే మళ్ళీ పైపెచ్చి మళ్ళీ అన్నే మాట్లాడుతున్నారు. అక్కడికి నేను నోరేసుకుని అడుగు అడుగుతానే ఉన్నా, నేను గట్టికి మాట మాట సమాధానం ఇస్తున్నా. ఎందుకు నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడాలి? నేను తప్పేం చేయట్లేదు కదా, వాళ్ళ కడుపు నింపుతున్నా నేను అంతే కదా. నేనేదో తప్పు చేసినట్టుగా నన్ను నిలదీసి మాట్లాడుతున్నాను. నేను కడుపుకి అన్నం పెడుతుంటే నేను పులిపత్త ఏ ఇట్రా చేయట్లేదు కదా నేను, వాళ్ళకిలాగా ఏం చేస్తున్నానా నేను? జంతువులకి ఏ కడుపు అన్నం పెడితే తప్ప వాళ్ళకి నొప్పులు వస్తున్నాయి అసలుకి. వాటి మీద నేను తీసుకొచ్చి పెట్టినట్టుగా మాట్లాడుతున్నారు.
ఆగు.
ఆపరేషన్ అందరికీ చేయించా నేను, అయినా సరే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా నేను ఎంతమందికి కానీ నేను చూసుకోవాలి, ఎంత చూసుకున్నా కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. మంచి చేసినా కూడా చెడే చేస్తున్నారు. అసలు ఏ మనసులో కూడా నాకు తెలియట్లేదు వాళ్ళు. నిజంగా అండి నాకు ఎలా అంటే నేను అడుగడుగునా నా శత్రువులే ఉన్నారు ఇక్కడైతే. ప్రతి ఒక్కళ్ళు అసలు ఎంత ఏదిస్తున్నారంటే అంత వేసి ఏదిస్తున్నారు. అసలు దీనికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అసలుకి. ఒక్కోసారి భయం వేస్తుంది, వీళ్ళందరూ కలిసి నన్ను చంపుతారేమో అన్నట్టుకుంది. వాళ్ళందరూ ఏకమైన మీదకు వస్తుంటే ఎంతమంది అక్కడికి నేను మాట్లాడితే మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు. నువ్వు అరబాకమ్మా నువ్వు అరబాకమ్మ అంటే వాళ్ళు అన్న మాటలు ఇయ్యన్న కూడా తలొచ్చుకొని ఉండాలా? వాళ్ళకి నేను తప్పులు చేస్తున్నాను, నేను మంది చంపేసుకొని బతుకుతున్నాను, నేను నేను కష్టపడి బతుకుతున్నాను, నేను నా పిల్లలకి నేను కడుపు నింపుకుంటున్నా, ఇయ్యగా నేను చెడ్డ పనులు చేస్తున్నాను నేను. అసలు మనుషులు ఎందుకు ఇలా తయారవుతున్నారు? అసలు నన్ను తిట్టాల్సిన పనే ఉంది వాళ్ళకి. నా ముందు పట్టుకుని పిల్లలు చంపేస్తున్న పనే ఉంది. ఆ దాన్ని ఇంకో దాన్ని ఉంది, దాన్ని నిజంగా చెప్తున్నాను కంపల్సరీగా వీడియో తీస్తా. పెద్దదే నల్లగుంది, కర్రుమకుంది, ఎలా మాట్లాడుతుంది తెలుసా? చంపేస్తావమ్మా ఏం చేస్తావని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకరి తర్వాత ఒకరు ఎంతమందికి ఎవరిని సమాధానం. నిజంగా మీరెవరన్నా ఈ వీడియో చూస్తే మీరు నిజంగా ఈ పప్పీస్ అన్ని ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కాస్త ముందు.
ముందుకు వచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇబ్రహీంపట్నం మాది వచ్చేసి విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక ఆడదాన్ని కూడా చూడుకోకుండా ఎవడు నోటికి ఏది వస్తే అదే మాట్లాడుతున్నారు. నేను చాలా వరకు సమర్థించుకొని మాట్లాడుతున్నాను. నిజంగా చెప్పాలంటే నాకు బాగా ఈసుకొచ్చేసింది. ఇంక నా వల్ల అవ్వకనే నేను ఈ వీడియో చేస్తున్నా.
మమ్మీ.
దయచేసి అర్థం చేసుకోండి.